Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం కోలారు, చింతామణి, అనంతపురం, పలమనేరు, కలకడ, వడ్డిపల్లి, బాగేపల్లి, మదనపల్లి అన్ని మార్కెట్లలో ఈరోజు టాప్ టమోటా ధరలు ఎంత దాకా ఎక్స్పెక్ట్ చేయొచ్చు దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా డేట్ వచ్చేసి ముప్పై ఒకటో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ముందుగా మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లి వచ్చేసి ముప్పై కేజీల బాక్స్ ఒక ఏడు ఏడు వందల రూపాయల నుంచి తొమ్మిది వందల రూపాయల మధ్య అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. టాప్ ధర seven hundred rupees to nine hundred rupees దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు మదనపల్లి మార్కెట్లో. ఇంకా కోలారు విషయానికి వస్తే కోలారులో వచ్చేసి చిన్న బాక్సు పదిహేను కేజీల బాక్సు వంద రూపాయల నుంచి ఆరు వందల రూపాయల దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Hundred rupees to six hundred rupees దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు కోలార్ మార్కెట్లో. ఇంకా మిగతా అన్ని కలకడ, వడ్డిపల్లి, బాగేపల్లి, కలికిరి, అనంతపురం ఈ మార్కెట్లో వచ్చేసి యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు పదిహేను కేజీల బాక్సు. ఇది ఈరోజు నేను ఎక్స్పెక్ట్ చేస్తున్న ధరలు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవ్వండి.